కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, congress ప్రభుత్వం ఏర్పడుతుంది. జనవరి 1, 2024 నాడు మా పార్టీ congress అధికారంలో ఉంటుంది.
నమస్కారం. ఇప్పుడు తెలంగాణ యువ నాయకుల జోరుతో, ఉత్తేజంతో ఉరకలు వేస్తోంది. నాడు ఒక పసిబాలగా పెద్దాయన చేతుల్లోకి వచ్చిన తెలంగాణ ఈ రోజున 10 సంవత్సరాల బాలికగా ఒక నవ యవ్వనుడి సారథ్యంలో అభివృద్ధి పదంలో సాగటానికి సమాయత్తమవుతోంది. ఒక రకంగా 10 సంవత్సరాలలో జరిగిన మోదాలు, ఖేదాలు, నచ్చినవి, నచ్చనివి, విమర్శలు, అహాలు ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపించి గత ఎన్నికల్లో ఫలితాలను కొంత తారుమారు చేశాయి. పెద్ద శాతం కాకపోయి ఉండొచ్చు, కానీ తమ అయిష్టతను తెలంగాణ ప్రజలు గత ప్రభుత్వంపై స్పష్టంగా తెలియజేశారు. అంటే మీ వ్యవహారం, మీ తీరు మాకు నచ్చట్లేదు పెద్ద ఆయన, జాతిపిత అనుకున్న వ్యక్తి ఏకపక్షంగా ఉన్నా మేము మీ అడుగులు అనుసరించినా కానీ ప్రజలకి దూరం అయిపోవడము అనేది, ప్రజలకు అందుబాటులో లేకపోవడం అనేది పెద్ద కారణంగా గత ఎన్నికల్లో ప్రభావం చూపించింది. అయితే congress అనే జాతీయ పార్టీ విషయంలో ఎప్పుడూ కూడా ప్రాంతీయ పార్టీలతో పోలిస్తే ఒక రకమైన ఐక్యత ఉండదు అనే అపప్రద, అపోహ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎందుకని అని అంటే కాంగ్రెస్లో ప్రతి ఒక్కరూ కూడా నాయకులే అని చెప్పని. నిజానికి తెలంగాణ ఇచ్చిన ఆ ఘనతను congress ఒక రకంగా ఆ ఫలాలను చాలా ఆలస్యంగా అందుకుంటోంది 10 సంవత్సరాల తర్వాత. అంటే అక్కడ నాయకులు తమకు సంబంధించిన ఒక పాజిటివ్ దృక్కోణాన్ని తెలంగాణ ప్రజల ముందు తీసుకెళ్లడంలో విఫలమయ్యారనే చెప్పవచ్చు. ఇప్పుడు congress ఒక ముందంజ వేసి ప్రజలకు చేరువయ్యిన కారణం వెనుక ఆయా నాయకుల కృషి, పాదయాత్రలు, ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తి ఇవన్నీ కూడా ఫలితాలని కాంగ్రెస్కి అనుకూలంగా చేసి ఆ తర్వాత రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారు.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ యువ నాయకుడు విసిరిన ఛాలెంజ్లు, కేసీఆర్కి విసిరిన ఛాలెంజ్లు కానీ, కేసీఆర్ ప్రభుత్వం వల్ల ఆయన పడిన ఇబ్బందులు కానీ, ఆయనలో ఒక రకమైన కసిని రేకెత్తించి గడీల పాలనను నేను కూలదోస్తాను అని అంటూ సవాల్ చేసిన రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజునే ప్రగతి భవన్ను గేటుని కూలదోసి ప్రజాపాలన ప్రజావాణి అని అంటూ ప్రగతి భవన్లోకి రావడానికి అడ్డంకులు కానీ ఏ విధమైన అవాంతరాలు కానీ ఉండవని చెప్పని ఒక ప్రకటన తమ చేతల ద్వారా తెలియజేశారు. యువ నాయకుడి ఆలోచనలు చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆచరణలో పెడుతున్నారు. ఇది ఒక రకంగా ఆశావహంగా ఉంది అనుకుంటున్న తెలంగాణ ప్రజలకి సీఎం రేవంత్ ఒక రకంగా ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, భవిష్యత్తు పట్ల ఒక రకమైన కొత్త రంగులని వాళ్ళ కళ్ళ ముందు ఉంచింది. వారం క్రితం ఆయన తన పాలనలో 30 రోజులు పూర్తి చేసుకున్నారు. 30 రోజులు అనేది ఒక కొత్త ప్రభుత్వానికి చాలా తక్కువ సమయం అయినప్పటికీ కూడా ప్రభావవంతమైన అడుగులనే ముందుకు వేసుకుంటూ వెళ్ళారు. అంటే నేను ప్రజలకి చేరువలో ఉన్నాను, మీతో సమానంగా మీకు చేరువలోనే ఉన్నాను, నేను మీకు అందుబాటులో ఉన్నాను అన్న సంకేతాలను ఆయన స్పష్టంగా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అలాగే కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా, నాయకత్వంలో కూడా ఒక ఏకతాటిగా మేము ముందుకు ఉన్నాము, మేము ఐక్యంగా ఉన్నాము అన్న ఒక సందేశాన్ని కూడా పదవుల పంపిణీ వ్యవహారంలో ఎటువంటి ఘర్షణలు, ఎటువంటి వివాదాలని ముందుకు రానియకుండా ఒక సమన్వయంతో ఆ ప్రక్రియను కూడా పూర్తి చేశారు. అంటే చాలామంది ఎదురు చూశారు, ఎలక్షన్స్ ఫలితాలు రాగానే ఇంకెంత వారం 10 రోజుల్లో వీళ్ళు కుమ్ములాటలు మొదలవుతాయి, లేకపోతే పదవుల కోసం నేను ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్లో అందరూ ముఖ్యమంత్రులే అన్న ఒక భావాన్ని వారి కాంగ్రెస్ నేతలు వారి చేతుల ద్వారానే ప్రజల్లో ఆ అపప్రదను మూట కట్టుకున్న మాట వాస్తవం. సీఎంగా రేవంత్ రెడ్డి తన ప్రభావాన్ని, తనకి సంబంధించిన ఆలోచనల్ని, ఆదర్శవంతమైన నడవడికను చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న ఈ క్రమంలో సరిగ్గా నెల రోజుల ప్రోగ్రెస్ రిపోర్ట్ని తన మెంటర్ అయిన ఒక పత్రికాధిపతి ముందు ఒక బిగ్ డిబేట్ వేదికగా సమర్పించడం జరిగింది అనిపించింది. ఆ బిగ్ డిబేట్ చూస్తున్నప్పుడు జనరల్గా తమకి అభిమానంగా ఒక నాయకుడిగా ఒక నమ్మకాన్ని ఇస్తూ వెళుతున్న ఒక ముఖ్యమంత్రి ప్రజల ముందుకి ఒక మాధ్యమం ద్వారా ముందుకు వస్తున్నప్పుడు ఏం చెప్తారా అని చాలా ఆశగా, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారు.
30 రోజులు నేను నా బాధ్యత నెరవేర్చి 30వ రోజు మీ ముందర వచ్చి కూర్చున్నా కదా, ఈ 30 రోజులలో నేను కొంచెం బ్యాలెన్స్గానే వ్యవహరించినని మీరైతే భావిస్తున్నారు కదా, అవుట్ ఆఫ్ Your experience ఇవన్నీ.
100%.
మీ ఇద్దరి మధ్యలో ఎంత సాన్నిహిత్యమైనా అయి ఉండొచ్చు, అది ఆయన లివింగ్ రూమ్ చర్చలాగా కాకుండా ఒక ప్రొఫెషనల్ ఇంటర్వ్యూ లాగా కనుక డిబేట్ జరిగుంటే ప్రజలకి ఓహో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన కొనసాగిస్తాడు, ఆయన పైన ఎవరి ప్రభావము ఉండదు అనే విషయాలను, ఆ సంకేతాలను, ఆ సందేశాన్ని మీరు ఇచ్చి ఉండేవారు. కానీ ఇప్పుడు అది అలా జరగలేదు. సీనియర్ పాత్రికేయులుగా ఆ సంస్థ అధిపతి మాకు కూడా స్ఫూర్తిదాయకులే. కానీ మీ ఇంటర్వ్యూలో జరిగిన ఆ అతి చనువు ప్రదర్శన మీకు సంబంధించి మీకు నీకు అనే ఒక సంబోధన, ఒక అభిజాత్యాన్ని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఇదే వ్యవహారం గత ప్రభుత్వపు అధినేత ఎవరైతే ఉన్నారో సీఎం కేసీఆర్తో కూడా ఏరా ఒరే అనుకునే అంత సాన్నిహిత్యం మా నడుమ ఉంది అనేది స్పష్టంగా చెప్పిన వారు.
మీతో నాకుండేటువంటి వ్యక్తిగతమైన సాన్నిహిత్యం అసలు ఈ రాష్ట్రంలోనే కాదు బహుశా దేశంలో రారా పోరా ఒరే అని పిలుచుకునేటువంటి మీ అటువంటి మిత్రుడు మామూలుగా నేను ఫోన్ చేస్తే రాధా ఎలా ఉన్నారంటారు, ఏంట్రా దొరా ఎలా ఉన్నావు అని మీరు అంటారు.
అవును,
ప్రజాక్షేత్రంలో ప్రజాసేవకు సంబంధించిన అంశాలలో ఇద్దరూ బాధ్యతాయుతమైన వారే. అటువంటి వారు అంటే ఒకరు క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలను, సమస్యలను ప్రభుత్వం ముందుకు తీసుకుని వస్తే ఆ సమస్యలను ప్రభుత్వం పరంగా పరిష్కరించి ప్రజలకు మేలు చేయాల్సిన ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధి ఆయన. కానీ ఏం జరిగింది? ఏ విధమైన వైరాలు, ఏ విధమైన వైరుధ్యాలు, ఏ విధమైన ఆర్థికపరమైన కారణాలు వారిద్దరి మధ్య చిచ్చు పెట్టాయో తెలియదు. కానీ ప్రజలకు మాత్రం ప్రజలకు సంబంధించిన సమాచారాలు కానివ్వండి, ప్రజలకు సంబంధించిన అసలు సిసలైన సమస్యల పట్ల కానీ ఇద్దరూ కూడా చిత్తశుద్ధితో వ్యవహరించలేదు, వీరు వెలికి తీయలేదు, వారు పరిష్కరించలేదు అనేదానికి స్పష్టమైన నిదర్శనం ఈ 10 ఏళ్ల పాలనలో, 5 ఏళ్ల పాలన మాత్రం స్పష్టంగా గోచరిస్తుంది మనకి. అందుకే కదా ఫలితాలు ఇలా వచ్చి మీరు అధికారంలోకి వచ్చారు. తిరిగి మళ్ళీ అదే పరంపరను మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? కేసీఆర్కి సంబంధించిన అనారోగ్య విషయంలో ఆయన వేసిన ప్రశ్నకి మీ ఇద్దరి స్పందన ఒకంత వెకిలితనంగా, వెగటుగా అనిపించిన మాట వాస్తవం.
ఆయన కలిసి ముఖ్యమంత్రి అయినా అని ఎదురుగా నించోని నేను ముఖ్యమంత్రిని ఇప్పుడు అనే అవకాశం వచ్చినట్టే కదా.
నేను అన్నది కూడా అదే.
తెలుసుకునే సన్నివేశం అనేది చాలా కీలకమైంది కదా.
అది నేను అనేది.
ఆ సన్నివేశం
ఆ సమయంలో మీ ప్రవర్తన, మీకు సంబంధించిన ఆ స్పందన జనాలకు ఎలాంటి సంకేతాలను పంపిస్తుంది అనేది మీరు అసలు ఆలోచించారా? మీ ఇంటర్వ్యూలో ఒక వ్యాఖ్య నిజంగా అది మీకు ఎలా అనిపించిందో తెలియదు, కానీ మాకైతే చాలా చిన్నతనంగా, సామాన్యులకి చాలా అవమానకరంగా అనిపించింది.
ఆ హుషారు కాకపోతే మీకు ఈ అదృష్టం పట్టేది కాదు అది.
అది వాళ్ళు అధికారమే రాదు. కరెక్ట్.
అంటే మీరు ముఖ్యమంత్రిగా ఆ పీఠాన్ని అధిరోహించడం కానీ, కాంగ్రెస్ను గెలిపించడంలో కానీ మీ కృషి కానివ్వండి, మీకు సంబంధించిన శ్రమ, మీ పట్టుదల, అంకిత భావం ఏమీ లేవా రేవంత్ రెడ్డి గారు? అదృష్టం కొద్దీనే మీరు సీఎం అయ్యారా? ఆలోచించండి ఎలాంటి సంకేతాలను మీరు బయటకు పంపించాము అనేది. అంటే మీ ప్రోగ్రెస్ రిపోర్ట్కి ఆ అధినేత మార్కులు వేస్తే తప్ప మీకు మీరు చేస్తున్న పాలనపై మీకు నమ్మకం లేదా? ఒకసారి ఆ వ్యాఖ్యలు కూడా చూడండి మీరు.
మీ అంటే అదే ఇక అనుకుంటున్నాను నేను, మీరు అందరూ ఏమనడం లేదంటే పర్లేదు బాగానే.
డెఫినెట్గా అంటే నాకేదో పరిచయం ఉందని కాదు, కానీ డెఫినెట్గా బయట టాక్ వింటాం కదా, ఫీడ్బ్యాక్ వింటాం కదా.
అదే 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 బయట కూడా కొంచెం ఢిల్లీ పోయినా
మీకు సాన్నిహిత్యం ఉంది అనే విషయం ప్రజలలోకి సంకేతాలు పంపించినప్పుడు ఇకపై మీరు ఆ వ్యక్తికి సంబంధించిన సలహాలు సూచనలతోనే నేను ముందుకు సాగుతాను అనే ఒక స్పష్టమైన సంకేతాన్ని ఎందుకు ఇచ్చారు?
మళ్ళీ 100 రోజుల్లో నేను చేస్తాను, 100 రోజుల రోజు వచ్చి మళ్ళీ మీ దగ్గర కూర్చుంటా.
ఓకే ఓకే
ఈ 100 రోజులను కూడా మీరు పోస్ట్ మార్టం చేయండి, మీరు గ్రేడింగ్ ఇవ్వండి.
చేద్దాం.
అది 30 మార్కులా, 35, 75?
ఇప్పుడు
ప్రజలకు చేరువుగా నిరాడంబరంగా అడుగులు ముందుకు వేస్తున్నాను, నా కుటుంబాన్ని కట్టడి చేస్తున్నాను, నా వాళ్ళని కట్టడి చేస్తున్నాను అన్న మీరు నేను ఒక వ్యక్తికి దాసోహం అవుతున్నాను అనే సంకేతాల్ని ప్రజల్లోకి ఎందుకు పంపించారు? ఇది ప్రజాపాలన అవుతుందా? ఆలోచించండి. మీకు ప్రోగ్రెస్ రిపోర్టే కదా కావాలి. ఆ ప్రోగ్రెస్ రిపోర్టు నిజాయితీగా నిక్కచ్చిగా మీరు నొచ్చుకున్నా కూడా మీకు అందించడం కోసమే ఇక నుంచి Dear CM అంటూ సామాన్యుడి ఖేదపత్రం మీకు అందించబోతున్నాను. ఎందుకంటే మీరు శ్వేతపత్రం ఇచ్చారు, ప్రతిపక్షం వారు శ్వేతపత్రం ఇచ్చారు. కానీ ఇందులో ఎవరూ కూడా సామాన్యుడికి సంబంధించిన ఖేదాన్ని మాత్రం పట్టించుకోలేదు. సామాన్యుడు ఎంతగా నలిగిపోయి ఉన్నాడు, ఈ రాజకీయ ఎత్తుగడలు, ఒత్తిడులు, వీటన్నిటి నడుమ సామాన్యుడికి సంబంధించిన మనుగడ ఎంత సంకటంలో పడింది అనేది ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎందుకని అనంటే మీరే చెప్తున్నారు, జిల్లాలను విభజించిన క్రమంలో అసలు ఏ జిల్లాకి ఏ నాయకుడు ఉన్నాడు, ఏ అధికారి ఉన్నాడు అనేది మీకే అర్థం కావట్లేదు అని మీరు చెప్తున్నారు అని అంటే, మరి అతి సామాన్యులైన బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, చదువుకోని వాళ్ళు కానివ్వండి, వారు ఎలా మనుగడ సాగిస్తున్నారు ఆ జిల్లాలలో కానివ్వండి, రూరల్లో, అర్బన్లో, ఇటువంటి చోట రోజు రోజుకి చైతన్యం పెరగాల్సిన సమయంలో ఒక రకమైన అజ్ఞానాన్ని, అయోమయాన్ని చుట్టుపక్కల ఆవరించుకుని ఉండడాన్ని ఏ విధంగా చూడాలి మనం? ఏ నాయకుడు గొప్పాడు అనుకోవాలి? మీరు సీఎం కేసీఆర్ ఒక గడిలో ఉన్నాడు, ఒక గడిని ఏర్పరచుకున్నాడు అని చెప్పి ఆ గడిని నేను పగలగొడతాను అని ప్రమాణ స్వీకారం రోజున మీ చర్యలతో తెలియజేసిన మీరెందుకు మరో దగ్గర గడీల లోపల దాసోహం అన్నట్లుగా ఎందుకు మీ సంకేతాలను బయటకు పంపించారు? నెలబాలుడిగా ప్రజలకి మీ రిపోర్టును సమర్పించాల్సిన మీరు నేలబాలుడిగా ఎందుకు ఆ అధినేత ముందు సాగిలపడ్డారు? ఆలోచించండి. మీరు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీకు ఇతర మీడియా మీకు సహకారం అందించకపోయి ఉండొచ్చు, కానీ మిగతా అన్ని విషయాలను సాదరంగా, సహృదయంతో, విశాలంగా ఆలోచిస్తూ ముందుకెళ్తున్న మీరు మీడియాకి సంబంధించినంత వరకు ఒక అప్రకటిత నిషేధాన్ని ఎందుకు మీరు చూపించారు? అంటే ఒక సంస్థకే మీరు ఇంటర్వ్యూలు ఇస్తారా? మీరు సమానత్వాన్ని, ప్రజాపాలనను గనక పాటించేవారు అయితే సరే, ఏ మీడియాకి ఇవ్వాల్సిన పని లేదు. చక్కగా మీ చేతిలో ఐఎన్పిఆర్ ఉంది. ఐఎన్పిఆర్లో లైవ్ పెడితే మిగతా అందరూ కూడా ఆ లైవ్ లింక్ తీసుకుని చక్కగా చేసుకునేవారు. ఒక ఇంటర్వ్యూ ఒక యాంకర్ని పెట్టుకుని ఏం చేశారు? మీకు సంబంధించిన ప్రజాపాలన ఏ విధంగా ఈ నెల రోజుల్లో ఏం జరిగింది, మీ ఆలోచన ఎలా ముందుకు వెళ్తోంది అనే విషయాన్ని మీరు ఒక కార్యక్రమ రూపంలో అందించి ఉంటే మీరు ప్రజల మనిషిగా ఒక స్థిరమైన సంకేతాలను పంపించి ఉండేవారు రేవంత్ రెడ్డి గారు. నేను మీలో లోపాలను ఎంచట్లేదు. ఎందుకని అని అంటే మీ నడవడిక కానీ మీరు వేసిన అడుగులు కానీ చాలా స్ఫూర్తిదాయకంగా, చాలా ఆశావహంగా అనిపించాయి. ఒక్క బిగ్ డిబేట్లో జరిగిన ఇటువంటి ప్రహసనాలు తప్పిస్తే. మళ్ళీ మాట్లాడుకుందాం డియర్ సీఎంలో. సామాన్యుడి ఖేదంతో మీ ముందుకు వస్తాను నేను. సామాన్యుడు ఏ విధంగా నలిగిపోతున్నాడు, క్షేత్రస్థాయిలో పరిపాలనా విభాగాలలో జరిగే ఆ అలసత్వాలు, నిర్లక్ష్యాలు ఒక సామాన్యుడిని ఏ విధంగా ఒత్తిడికి గురి చేస్తున్నాయి అనేది ఉదాహరణలతో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వానికి కూడా నేను పెద్ద ఆయనతో ముచ్చట్లు అని కొన్ని కార్యక్రమాలు, కొన్ని లైవ్లు చేయడం జరిగింది. నేను నాకు సంబంధించినంత వరకు ప్రభుత్వంలో ఎవరున్నారు అనేది కాదు, ప్రజల కోసం ఎవరున్నారు అనేది మాత్రమే నాకు సంబంధించిన లక్ష్యం అవుతుంది. మీరు నిజంగా ప్రోగ్రెస్ రిపోర్టును కోరుకునేవారైతే కనుక మేము ఇచ్చే రిపోర్టుని సానుకూలంగా సహృదయంతో అర్థం చేసుకుని స్వాగతిస్తారని ఆశిస్తూ నమస్కారం.